Repe somavaram. రేపు somavaram రోజున Gummam pakkana e okka aku pedite సరిపోతుంది. ఇక డబ్బు అనేది గాలిలాగా దూసుకు వస్తూనే ఉంటుంది. somavaram అనేది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. somavaram అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. అందులోనూ
Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
ఈ somavaram అనేది ఆషాఢ somavaram. ఈ ఆషాఢ సోమవారానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఆషాఢ మాసంలో వచ్చే సోమవారానికి చెప్పలేనంత ప్రత్యేకత ఉంటుంది. ఇక ఆషాఢ somavaram రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. సోమవారానికి ఎందుకు ఇంతటి ప్రత్యేకత అంటే, somavaram రోజున మనం పరమేశ్వరుణ్ణి పూజిస్తూ ఉంటాము. పరమేశ్వరుడు అంటే శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అంటూ ఉంటారు పెద్దలు. అలాంటి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటే మనం జీవితంలో సాధించలేనిది అంటూ ఏదీ కూడా ఉండదు. పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో మన పూర్తి జాతకమే మారిపోతుంది, మన జీవితమే మారిపోతుంది. somavaram అంటే స్వామివారికి చాలా ప్రీతికరం. somavaram రోజున మనం చేసినటువంటి పరిహారాలు కావచ్చు, పూజలు కావచ్చు, ఖచ్చితంగా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. somavaram అత్యంత పవిత్రమైనటువంటి రోజు. ఈ somavaram రోజున మనం ఏ పరిహారం చేసినా సరే మంచి ఫలితం అనేది వస్తుంది. somavaram రోజున చేసినటువంటి పరిహారాలకి 100% కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. somavaram అత్యంత పవిత్రమైనటువంటి రోజు కనుక ఇక ఈ somavaram రోజున మనం ఈ పరిహారాన్ని చేస్తే తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. somavaram అత్యంత పవిత్రమైనటువంటి రోజు.
somavaram అత్యంత శక్తివంతమైనటువంటి రోజు కూడా. ఈ రోజున మనం ఏదైనా పరిహారం చేస్తే 100% కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే ఈ యొక్క somavaram రోజున మరి ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి పరిహారాలు చేయటం వల్ల మన ఇంట్లోకి ధనం అనేది దోసుకు వస్తుంది, అలానే somavaram రోజున చేసేటటువంటి పరిహారాల వల్ల ఎలాంటి ప్రభావాలు ఉంటాయో తెలుసుకుందాం. somavaram రోజున పరమేశ్వరుణ్ణి అభిషేకించిన, పూజించిన మనకు ఆర్థిక కష్టాలు అనేవి ఉండవు. ఆర్థికంగా ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కష్టాలు తొలగిపోతాయి. ఈ రోజుల్లో మనకు చేతిలో ధనం ఉంటేనే మనకు సమాజంలో విలువ, గౌరవం అనేది లభిస్తుంది. సమాజంలో మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. అలానే somavaram రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. somavaram మనం ఏ పరిహారం చేసినా 100% కూడా మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా somavaram రోజున పరమేశ్వరుణ్ణి పూజించిన, అలానే somavaram రోజున పరమేశ్వరుణ్ణి మనం పూజతో పాటు పంచాక్షరి మంత్రం అంటే ఓం నమః శివాయ అని తలుచుకున్న మన కష్టాలు సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికంగా మన జీవితం అనేది చాలా అద్భుతంగా మారిపోతుంది. ఆర్థిక కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ముఖ్యంగా మనకు somavaram రోజున ఏ పరిహారాలు చేసినా కలిసి రావటంతో పాటు somavaram రోజున చేసినటువంటి పూజలకి కూడా ప్రత్యేకమైనటువంటి ఫలితం అనేది లభిస్తుంది. అందువల్ల సోమవారానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే ఉంటుంది. somavaram అత్యంత పవిత్రమైనటువంటి రోజు కనుక somavaram రోజున మనం పరమేశ్వరుణ్ణి పూజించి తరువాత gummam pakkana ఈ ఒక్క ఆకుని పెట్టాలి. ఈ ఆకుని పెట్టడం వల్ల ఖచ్చితంగా కూడా మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. మనకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య కూడా తొలగిపోతుంది. అంతేకాదు మనకు గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఎన్ని రకాల సమస్యలు అయినా 100% కూడా తొలగిపోతాయి. గ్రహాలు అనేవి చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ముఖ్యంగా దైవానుగ్రహం ఉంటే మనకు ఏ కష్టము కూడా ఉండదు. ముఖ్యంగా మనం ఏది చేసినా కలిసి వస్తుంది. ఆర్థికంగా కొంతమందికి చాలా తక్కువ కష్టంతోనే ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది. అలానే కొంతమంది ఎంత కష్టపడినా సరే, ఎంత కష్టపడినా దానికి తగినటువంటి ఫలితం అనేది రాదు. కనుక ఆర్థిక కష్టాల నుండి విముక్తిని పొంది ఆర్థికంగా మనం బాగుండాలి అనుకుంటే మన జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోయి పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో ధనానికి ధాన్యానికి లోటు లేకుండా జీవించాలి అంటే తప్పకుండా ఈ పరిహారం అనేది
చేయాలి. ఈ పరిహారం వల్ల 100% కూడా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఏ దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఎందుకంటే ఈ పరిహారానికి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. Gummam అనేది ఎంతో ప్రత్యేకమైనటువంటిది. అది మన అందరికీ తెలిసినదే. Gummam ఎంతో పవిత్రమైనటువంటిది కూడా. Gummam దగ్గర ఏ పరిహారం చేసినా కూడా మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. Gummam దగ్గర చేసినటువంటి పరిహారానికి 100% కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. Gummam ఎందుకంటే మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా, చెడు రావాలి అన్నా అది ప్రధాన ద్వారం నుండే వస్తుంది. ప్రధాన ద్వారం నుండే వస్తుంది కనుక ప్రధాన ద్వారం ఎంతో పవిత్రమైనటువంటిది. ప్రధాన ద్వారం దగ్గర మనం తప్పకుండా కూడా ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే మనకు కష్టాలు అనేవి ఉండవు. అప్పుడే మనకు సమస్యలు అనేవి ఉండవు. ప్రధాన ద్వారాన్ని ఎంత మంచిగా ఉంచుకుంటే మనకు అంత మంచి ఫలితం అయితే ఉంటుంది. అందువల్ల ప్రధాన ద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్రధాన ద్వారం పరిశుభ్రంగా ఉంటేనే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఇక సోమవారం రోజున ప్రధాన ద్వారం దగ్గర ముగ్గులు వేయటం, అలానే మన యొక్క సింహద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. సింహద్వారం అనేది ఎంత శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అంత త్వరగా వస్తుంది. అలానే సింహద్వారం దగ్గర మనం తెలుసో తెలియకో చేసిన చిన్న చిన్న పొరపాట్ల వల్లే మనకు కష్టాలు సమస్యలు వస్తాయని పండితులు చెబుతున్నారు. కనుక ప్రధాన ద్వారాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్రధాన ద్వారాన్ని ఎప్పుడూ కూడా చాలా పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవాలి. అప్పుడే మనకు సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. ప్రధాన ద్వారం దగ్గర చేసినటువంటి చిన్న చిన్న పరిహారాలు కావచ్చు, అలానే ముఖ్యంగా రేపు ఆషాఢ మాసంలో వస్తున్న సోమవారం రోజున ఈ యొక్క చిన్న పరిహారం చేయటం వల్ల, Gummam pakkana ఈ ఒక్క ఆకుని పెట్టడం వల్ల ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. 100% కూడా సమస్యల నుండి విముక్తిని పొందుతారు. ప్రధాన ద్వారం అనేది ఎంత పరిశుభ్రంగా ఉంటే మనకు అంత మంచి ఫలితం కూడా ఉంటుంది. కనుక ఈ ప్రధాన ద్వారం దగ్గర తప్పకుండా ఈ చిన్న పరిహారం చేయాలి. ప్రధాన ద్వారం ఇక ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున కేవలం ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయండి. 100% కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. అంటే మరి ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఏంటి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ రోజున మనం చేసేటటువంటి ఈ పరిహారం ఖచ్చితంగా కూడా మన సంపదను పెంచుతుంది, మన ఐశ్వర్యాన్ని పెంచుతుంది, ఆర్థిక కష్టాలను కూడా తొలగిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క సోమవారం రోజున Gummam pakkana ఒక తమలపాకుని పెట్టండి. Gummam pakkana తమలపాకుని పెట్టిన తర్వాత ఆ తమలపాకు పైన 5 యాలకులను పెట్టండి. తమలపాకు లక్ష్మీప్రదమైనటువంటిది. యాలకులు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. యాలకులను మనం సుగంధ ద్రవ్యాలలో ఒకటిగా భావిస్తూ ఉంటాము. యాలకులు సుగంధ ద్రవ్యాలలో ఒకటి కనుక యాలకులు తప్పకుండా కూడా లక్ష్మీదేవికి సమర్పించాలి. అలానే ఈ యొక్క తమలపాకుని సోమవారం రోజున మీరు ఏ సమయంలో, ఉదయం అయితే 5 అంటే ఉదయం 5 గంటల తర్వాత అంటే 6 గంటల లోపు ఈ పరిహారం చేయాలి. అలానే సాయంత్రం అయితే రాత్రి చీకటి పడిన తర్వాత 6 దాటిన తర్వాత ఈ పరిహారం చేయాలి. ఇక ఈ పరిహారం కోసం మనం ఏదైనా అంటే ఒక తమలపాకుని తీసుకొని 5 యాలకులను అందులో వేసి కొంచెం పసుపు కుంకుమ వేసి కొన్ని పాలను అందులో చల్లి ఒక పుష్పాన్ని కూడా అక్కడ పెట్టి Gummam pakkana రాత్రి సమయంలో పెట్టండి. ఈ పరిహారం చేసేటప్పుడు Gummam దగ్గర చాలా పరిశుభ్రంగా ఉండాలి. నీట్గా అలంకరించి గుమ్మాన్ని ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల 100% కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో కష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. 100% కూడా కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని రకాల సమస్యలు తొలగిపోయి ఇలా Gummam pakkana ఈ ఒక్క ఆకుని పెడితే ఇక డబ్బు గాలిలా దోసుకు వస్తుంది. నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇక మరుసటి రోజు వాటిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇవి ఖచ్చితంగా కూడా మంచి సానుకూల ప్రభావాన్ని ఇస్తాయి కనుక తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. తెలుసుకున్నారు కదా రేపు సోమవారం రోజున Gummam pakkana ఏ ఆకుని పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.